లక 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 లక.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
రెండు నిమిషాలు జల్ జల్ కొడుతుంది ఉండే. ఎందుకు ఇంత ఇంత ఎక్కువ ఎందుకు చేస్తున్నావు?
అన్నా తెలియదన్నా అన్న.
చేస్తున్నావు?
So welcome back to Varsha cutie.
So welcome back to Varsha cutie. ఈరోజు అయితే ఒక గోస్ట్, ఒక డెవిల్, ఒక దయ్యం ప్రాంక్ పబ్లిక్ మీద చేయబోతుంది. సో ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది అనమాట. ఇన్ని డేస్ వీడియోస్ ఎందుకు రాలేదని అనుకుంటున్నారా? మా ఎడిటర్కి ఫీవర్ వచ్చింది పాపం. వాడు
Varshitha కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పు.
సారీ Varshitha కూడా ఎగ్జామ్స్ ఉంటాయి ఆబ్వియస్లీ. నేను బాహుబలి ఫీవర్ కూడా వచ్చింది, అందుకనే ఇక అందుకే మేము రెస్ట్ ఇవ్వాలనుకున్నాం అనమాట వాడికి.
మా ఎడిటర్ కూడా ఫీవర్ కూడా వచ్చేసిందంట, సర్ది ముక్కు జ్వరం అన్న వచ్చేసినాయంట.
సో వాడు రెస్ట్ తీసుకుండు. సో అందుకనే
సో గాయ్స్ ఇప్పుడైతే మనం దయ్యం వీడియో తీస్తున్నాం అనమాట.
ఆ దయ్యం ఎవరో కాదు, దయ్యం లాగా ఉండే దయ్యమే, దయ్యాలకే పెద్ద దయ్యం Varshitha అనమాట.
సో గైస్
అదే ఇప్పుడు ఇరవోసుకొని రోడ్ల మీద తిరుగుతుంది. సో చూద్దాం ఆమెను చూసి ఎంతమంది భయపడుతుంది. పబ్లిక్ గా ప్రాంక్ చేయబోతున్నాము.
నా పేరు అంటేనే అందరు భయపడతారు.
ఈ
ఆల్రెడీ దయ్యం వీడియోలో మళ్ళీ ఒక వేరే గల్లీలో పోయి అడుగు Varshitha ఎవరు అంటే మా గల్లీకి రౌడీ అని అంటారు
నువ్వు ఎందుకు చెప్తున్నావు రికార్డ్లో?
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
తెలుసా.
కరెక్ట్, అదైతే కరెక్ట్ అనుకో, రౌడీయే, రౌడీ బేబీ. అది కాకుండా చూద్దాం, ఈ రోజు లెవెన్ అవుతుంది. చలికి చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు. మేము టెన్ గేట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ పబ్లిక్ అట్లనే ఉంటుంది. సో రాత్రి అయితే అటు ఇటు కొంతమంది తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళని
సో గైస్ మేమైతే స్టార్ట్ చేయబోతున్నాం. ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అయినా వన్కి అయినా ఖచ్చితంగా స్టార్ట్ చేసాం. ఘోరంగా ఘోరంగా రెడీ అయ్యారు.
ఇప్పుడు యాక్చువల్లీ ఆమె రెడీ అవ్వాలి. ఇంకా అందరూ వైట్ డ్రెస్ వేసుకొని చించేస్తారు కాబట్టి దీన్ని Varshitha ని ఈరోజు నేను బ్లాక్ శారీ కట్టి వైట్ ఇట్లా ఫేస్ ఇట్లా వైట్ అట్లా రెడీ చేయబోతున్నాము.
నేను బ్లాక్ డ్రెస్
సో ఈమెను చూసి ఎంతమంది భయపడతారో ఏమో మాకు తెలీదు, ఎంతమంది కొడతారో కూడా తెలీదు, ఏమవుతుందో కూడా మాకు తెలీదు. సో మేమైతే ఈ ప్రాంక్ ట్రై చేయబోతున్నాము. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ.
ఫన్నీగా ఉంటుందో మరి సీరియస్గా అవుతుందో ఏ వేలో అవుతుందో తెలియదు. సో ఈ వీడియోకి ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్ అయితే మీకు ఒక ఉన్నాయి,
ఖచ్చితంగా మీకోసం బయటికి వెళ్ళి మరి ట్యాంక్ బండ్కి వెళ్ళి మరి కేక్ కోపించి చూపిస్తాం కదా.
అది కాదు గైస్, ఫిఫ్టీ కే
అమ్మాయి ఎందుకు ఎప్పుడు ఇంట్లోనేనా?
ఒక నిమిషం ఆగు. ఫిఫ్టీ కే అయితే మేము ఒక సర్ప్రైజ్ అన్నమాట, అది అందరికి హెల్ప్ఫుల్ అయ్యే సర్ప్రైజ్.
ఓహో
సో సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా Varshitha ఎట్లా రెడీ అవుతుందో చూసేద్దాం.
లక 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 లక.
లక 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 లక.
చూడరు గైస్, ప్రతి ఒక్కరిని ఎట్లా భయపెడతారో చూసే చూపుకే చచ్చిపోవాలి అందరూ.
గైజ్ నేనైతే గో యాక్చువల్లీ రోడ్డు మీద ప్రాంక్ చేస్తున్నాము. సో నేను ఏంటంటే నేను ఇక్కడ కూర్చుంటా ఇక్కడ కూర్చుంటా కెమెరా ఇక్కడ పెడతా అనమాట. సో that ఏంటి ఎక్కడ అని తెలుస్తుంది. సో నేనైతే కనపడా, ఎందుకంటే ఈ వాల్ అడ్డం ఉంది. రోడ్డు మీద నేను ఎవరికైతే కనబడను. చూద్దాం వర్ష ఎంతమందిని భయపెట్టిస్తుందో. ఓకేనా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఏమాకుందా నీకు ఇంతనా?
లేదన్నా.
ఇంత టైం అయింది ఇది. అంటే కొంచెం అయితే దాన్ని ఎందుకు ఇంతసేపు?
అరే అన్న నాకు
ఇట్రా వర్షం
అన్న నాకు తెలియదు అన్న, ఆమెనే చేసింది మొత్తం ఏమైనా చేసింది.
ఏమే ఇంత భయం అయింది. టైం ఎంత అవుతుంది చూడు,
రెండు.
రెండు నిమిషాలు డల్ డల్ కొడుతుంది ముందే. ఎందుకు ఇంత ఇంత నైట్ కూడా ఎందుకు చేస్తున్నావు?
అన్న తెలియదు అన్న.
చేస్తున్నావు?
అన్న అబ్బా అరే ఆమె చేసిందన్న.
ఏంది ఇది అంతా?
వర్షితని వర్షితకి దయ్యం ప్రాంక్ చేద్దాం జనాల మీద అంటే తయారు చేసి మేము ఎప్పుడో చేసేసినాం.
ఏ ఈ టైంలోనా?
మేము వీడియో నువ్వే లేట్ వచ్చినావు. ఆమె అన్నకు చూపించినాకనే తీస్తా, అన్నకు భయపెట్టిస్తా అంటే ఆగింది. ఎప్పుడో చేసేసినాం టెన్ ఓ క్లాక్.
నీకు తెలుసు కానీ మామూలుగా భయపడతారు. మరి ఏంది దయ్యం ప్రాంకు? ఏంది దయ్యం ప్రాంకు? ఆమె డ్రెస్ చూసినా ఒక్కసారి పడిపోయింది నాకైతే. దన్న దన్న ఉరికినా లోపలికి. మస్తు డేంజర్గా ఉన్నాను అట్లా. నువ్వు ఇంకోసారి దయ్యం ప్రాంకులు చేయకు, చెంపాలు వలుగుతాయి నీకు.
చేస్తా అన్న, చేస్తా.
ఇక్కడ పైన ఆర్టిఫిషియల్ ఉంటారు, గొడవ కోలని వస్తే.
అరే అన్న ఎవరు వస్తారా అన్న?
ఆహా, ఎవరికైనా ఏమైనా అయితే
మేము అందుకే అట్లా కావద్దని రాత్రిపూట వేయలే, టెన్ ఓ క్లాకే స్టార్ట్ చేసినాం.
టెన్ ఓ క్లాక్ స్టార్ట్
టెన్ ఓ క్లాక్ అంటే రాత్రి కదా?
అంటే అంత రాత్రి కాదు,
మరి ఎంత
నాకు రాత్రి కాదు,
దయ్యాలు తిరిగే టైం కాదు.
రాత్రి?
ట్వెల్వ్ అయినాక మాకు రాత్రి.
ఆహా, ఇక్కడ ఇప్పుడు పుస్తకంలో రోడ్ మీద చూసేటోళ్ళు చూస్తే మరి అయితే ఏడా చేసిండు మీరు వీడియో మొత్తం?
గల్లీలోనే
కెమెరా ఏడా పెట్టి చేసిండు?
మా ఇంటికాడ
ఏడా మీ ఇంటికి? మీ ఇంటికానే ఏడా ఏడా పెట్టినావు?
ఈడ అన్న.
ఇటు
ఇక్కడ కెమెరా ఏడా పెట్టినావు?
లేదు కనిపిస్తలేదు మాకే.
మీరు ఇప్పుడు రోడ్ మీద మొత్తం చేసిండు ఇదే వీడియో
చేయలే. అందుకు అబద్ధాలు చెప్తాం మేము, చేయలే అన్న కళ్ళని.
కాదు. ఎవరికైనా ఏమన్నా అయితే ఎవరికైనా ఎవరికైనా ఏమన్నా అయితే కాదు.
అరే అబ్బా
చెప్పు జ్యోతి, నువ్వు ఆమె చిన్నపిల్ల, నీకేమైంది?
కొడుతుంటే
నీకైనా తెలియలేదా?
అమ్మాయి నీకేమైంది?
అంటే ఆమె ఏమన్నదంటే జస్ట్ భయపెట్టిస్తే మమ్మీ ఎక్కువ చీకటి అయినప్పుడు వేస్తే ప్రాబ్లం, కానీ ఇప్పుడైతే ప్రాబ్లం కాదు కదా అని అన్నది.
ఆమె ఇప్పుడు ఎవరైనా గొడవకు వస్తే ఉరుతుంటారు, అప్పుడు ఏం చేస్తావు? నీ బిడ్డ ఇట్లా చేసింది, వీడియో ఇట్లా అయిందని అంటే ఏం చేస్తావు? వేరే కంటెంట్ ఉన్నాయి కదా, ఇదే దొరికింది అందుకు దయ్యం తీయాలని.
ఆమెకి అదే చేయబుద్ధి అవుతుందంట, నా వెనకాల పడుతుంది.
నువ్వేం వర్షం ఇది?
అన్న నేనేం చేయలేను, మొత్తం ఆమెనే చేస్తుంది.
నువ్వు చేయాలని ఉందా నాకు చెప్పలేదా?
నీకు పిచ్చి పట్టిందా లేకుంటే ఏంది ఇదంతా?
అయిందా? బాగైందా?
వాళ్ళు రెండు వచ్చి పైకి వెళ్ళి చూస్తూనే ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ చేసి అప్పుడు ఏం చేస్తావు?
ఏమన్నా నిద్ర వస్తుంది అన్న, బాయ్.
అయ్యో ఇట్రా వర్షను, నీకే చెప్పే మంచిగా, బాయికే కాదు.
అన్న కా మొత్తం ఏమైనా చేసింది, ఏం చేసినట్టు చేస్తున్నారు అన్న?
దయ్యం వేసి ఎవరు వేసుకుంటారు, నేను వేసుకుంటున్నా.
వేసుకోలు కాదు, నువ్వు ఎందుకు కొడుతున్నావు అంతగానో?
అన్న పిచ్చిదా
దయ్యం కాకుండా కొడుతున్నావు.
ఈ అన్న అవ్వా అరే అన్న ఏంటన్న, ఆమె నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఎర్రకు అర్వాకు పడుతున్నా అందరూ, ఎందుకు కొడుతున్నావు అంతగానో?
లైక్ షేర్ చెప్పు,
నాకు మంచిగా తగ్గింది ఏమన్నా నీకే జాగ్రత్త తీసుకో.
లైక్ షేర్ చెప్పు.
ఎవరికి చెప్పా లైక్ షేర్.